ఫైనల్ గా ఏం చేశారంటే పెద్ద గుండు సున్నా, ఏమీ లేదు కదా అక్కడ. కనీసం ఆవిడ పోటీ చేయాలనుకున్నటువంటి ఆ పాలేరు నియోజకవర్గంలో కూడా ఆవిడ పోటీ చేయలేనటువంటి పరిస్థితి. కనీసం 119 నియోజకవర్గాలు ఒక్క చోట కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు పెట్టలేనటువంటి పరిస్థితిలో చేతులు ఎత్తేసి
అంటే ఆమె త్యాగం చేయడం వల్లే కాంగ్రెస్ పార్టీ 50 సీట్లు గెలిచిందని చెప్తున్నారు.
అసలు ఆవిడ త్యాగం చేయమని ఎవరన్నా అడిగారా? కాంగ్రెస్ పార్టీ అడిగిందా? కాంగ్రెస్ పార్టీలో కలుపుతాను వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నువ్వేం అవసరం లేదమ్మా, ఇప్పుడు నువ్వు మాకేం ఇప్పుడు అవసరం లేదని చెప్పిన తర్వాత అన్ని ప్రయత్నాలు చేసి వచ్చేసి నేను మళ్ళీ 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తాం ప్రకటించారు. కాంగ్రెస్ నుంచి విఫలమైన తర్వాత కాంగ్రెస్ లో కలపాలనుకుని వచ్చిన తర్వాత హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి మేము ఇంక ఎదురు చూసేది లేదు, మేము అన్నింటిలో పోటీ చేస్తామని చెప్పారు. ఇక్కడ పోటీ చేద్దామని అభ్యర్థులు కూడా పిలిచారు, అందరూ అప్లికేషన్లు అడిగారు. అప్లికేషన్లు అడిగితే 12, 15 సీట్లలోనో ఒక 30 మంది 40 మంది అభ్యర్థులు అప్లికేషన్ పెట్టారు వాళ్ళు కూడా. ఆ తర్వాత ఎవరు వచ్చినటువంటి వాళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి. దాంతో ఆవిడ చేతులు ఎత్తారు. ఆ తర్వాత ఇంకా ఆప్షన్ ఏం లేక మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నామని ప్రకటించారు. కనీసం ఆవిడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తా అన్న తర్వాత ఎక్కడన్నా అసలు రేవంత్ రెడ్డి కానివ్వండి వీళ్ళు ఎవరన్నా స్పందించినటువంటి పరిస్థితి ఉందా? ఎవరో ఒకళ్ళిద్దరు ఎవరో వచ్చిన వాళ్ళు మద్దతు ఇస్తే పర్వాలేదు అనేటువంటి దాని మీద కొంతమంది మాట్లాడారు తప్ప కనీసము కాంగ్రెస్ పార్టీలో చివరిలో చేరినటువంటి విజయశాంతికి ఇచ్చినటువంటి విలువ కూడా షర్మిలకి ఇవ్వలేదండి తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విషయాలు అక్కడ. అయితే ఇప్పుడు ఆవిడ తెలంగాణలో అయిపోయింది. తెలంగాణలో ఏం చేసినటువంటి పరిస్థితులు ఒక ఫ్లాప్ షో, తెలంగాణలో షర్మిలది ఫ్లాప్ షో. మరి ఆంధ్రప్రదేశ్ లో ఏం చేస్తారు ఆవిడ? ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చి నేను కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ తన అన్న మీద కానీ తన కుటుంబం మీద కానీ మరి అన్న వదిలిన బాణమని ఆంధ్రప్రదేశ్ లో తిరిగారు కదా. అప్పుడు తిరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ఎన్ని విమర్శలు చేశారు ఆ రోజున? అసలు రాజశేఖర రెడ్డి బతుకుంటే కాంగ్రెస్ పార్టీ మీద తుప్పును ఉమ్మేస్తారు అని మాట్లాడినటువంటి మాటలు కదా. తెలంగాణలో ప్రచారం చేసేటప్పుడు కూడా మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. ఇప్పుడు ఇవన్నీ ఏమైపోయినాయి? ఏం సమాధానం చెప్తారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి? అదే విధంగా రాజశేఖర రెడ్డి కుటుంబం మీద, రాజశేఖర రెడ్డి ఆయన చనిపోయి ఉన్నారు. చనిపోయిన తర్వాత ఆయన పేరు ఏం చేశారు? షార్ట్ షీట్ లో దాని మీద ఏదో సర్ది చెప్పుకున్నటువంటి ప్రయత్నం అయితే చేశారు షర్మిల. మరి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ మీద వేధింపులు గురి చేస్తే కదా రాష్ట్రం అంతా తిరిగి పాదయాత్ర చేసి షర్మిల ఆ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది కదా. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారండి? ఇవి ఒకటి ఏమిటి అని అంటే ఆవిడ సమాధానం అనేటువంటిది తన అవకాశవాదంగా తనకు ఒక అవకాశం కావాలి, ఏదో ఒక పార్టీలో ఇప్పుడు ఒక రాజ్యసభ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి వస్తే అవకాశం, ఎక్కడో తను ఇది రాజకీయ అవకాశవాదంగా మాట్లాడుతున్నట్టు అంశం తప్ప ఇంకోటి కానీ కాదు. షర్మిల వచ్చేసి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైనటువంటి విమర్శ చేస్తూ వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా స్ట్రాంగ్ గానే రిప్లై ఇచ్చారు. వాళ్ళు కూడా ఏమి ఇప్పుడు ఆవిడ ఇంతకుముందు విడిగా మాట్లాడినా వాళ్ళు తెలంగాణలో ఈ సందర్భంలో పట్టించుకోవాలి మీరు అన్నట్టుగా. ఆంధ్రప్రదేశ్ వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చి ఈ ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తే వాళ్ళు కూడా అదే స్థాయిలో రిప్లై ఇచ్చారు. మరి ఇప్పుడు ఏమో ఇంతకుముందు అన్న వదిలిన బాణం అని ఆవిడ చెప్తున్నారు కదా, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చేస్తే చంద్రబాబును వదిలిన బాణం అనేటువంటి. ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈవిడ చేసేటువంటి విమర్శలన్నీ కూడా ఈ 4.5 సంవత్సరాలుగా తెలుగుదేశం విమర్శలు ఇవే చేస్తుంది, అదేవిధంగా జనసేన చేస్తుంది, ఈ మధ్యకాలంలో బీజేపీ వాళ్ళు కూడా చేశారు. ఇవన్నీ ఇప్పుడు షర్మిల మాట్లాడటం ఇవన్నీ కూడా ఒక రకంగా తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం మీడియా లేదా వాళ్ళ సోషల్ మీడియా చాలా ఆనందంగా ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు చేశారు అని ఆనందపడుతున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంది? Why not Andhra Pradesh అని ఒక నినాదం ఇచ్చారు.
వాళ్ళు కూడా ఒకవేళ మేము ఎందుకు ఆంధ్రప్రదేశ్ గెలవలేము కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో అని అన్నారు అనుకోండి, ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, కేఏ పాల్ లాగానే వీళ్ళు కూడా ట్రోలింగ్ గురయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు నోటాతో పోటీ పడేవాళ్ళు, డిపాజిట్లు రానటువంటి వాళ్ళు 2014 2019 ఎన్నికల్లో 2024లో ఏం చేయగలుగుతారు వాళ్ళు?
అంటే షర్మిల వచ్చి గెలిచేసుద్దని కదా.
షర్మిల కాదు కదా, షర్మిల అదే అంటుంది. షర్మిల ఇక్కడ మనం షర్మిల ప్రయోగం చేశారు. షర్మిల ఒక విఫలయత్నంగా తెలంగాణలో మనకు స్పష్టంగా కనపడ్డారు. అక్కడ ఆ విధమైనటువంటి ఈవెంట్ మేనేజ్మెంట్లు అన్ని చేసి, పాదయాత్రలు చేసి, అక్కడ ప్రభుత్వం మీద విమర్శలు చేసి ఏమీ చేయలేక చతికిలబడి కాంగ్రెస్ పార్టీలో గత్యంతరం లేక చేరినటువంటి షర్మిల ఈ రోజున వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేయడం ద్వారాగా, ఈ మాటలు డైలాగులు చెప్పడం ద్వారాగా కొద్దిసేపు మీడియా ఎవరంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉండేటువంటి ఆ మీడియా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళే ఒక రకంగా చెప్పాలి అంతే కదా. ఇప్పుడు వైసీపీని వ్యతిరేకించేటువంటి వాళ్ళు అంటే వీళ్ళు ఆనందపడటానికి తప్ప ఎందుకు పనికొస్తారు, ఎన్ని ఓట్లు వస్తాయి అనేటువంటి దాని మీద మరి కాంగ్రెస్ పార్టీకి అయితే నమ్మకం లేదు. అయితే నిన్న మాట్లాడినటువంటి మాటలు మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడం, తెలుగుదేశము జనసేనకు ఉపయోగపడొచ్చు అనేటువంటి ఒక కుట్ర కోణం షర్మిల దగ్గర ఉందేమోనని ఆ మాటలను బట్టి అర్థమవుతుంది. అదే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా స్పష్టంగా చెప్పారు. అంటే అందుకనే చంద్రబాబు వదిలిన బాణం అనేటువంటి దాని మీద వాళ్ళు మాట్లాడేటువంటి పరిస్థితి.